ఉద్యోగులకు శుభవార్త. ఉద్యోగుల సమస్యలపై త్రిసభ్య కమిటీ భేటీ. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు, ఉపాధ్యాయులు సమస్యల పరిష్కారానికి సీఎం రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ ప్రజాభవన్లో భేటీ అయ్యింది. రాష్ట్ర ప్రణాళిక రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ చిన్నారెడ్డి, తెజస అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం, ప్రజావాణి స్టేట్ నోడల్ అధికారి దివ్య సమావేశంపై వివిధ అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. అన్ని స్థాయిల ఉద్యోగులు, అధికారులు, ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డికి అందిన వివిధ వినతి పత్రాలను త్రిసభ్య కమిటీ సభ్యులు నిశితంగా అధ్యయనం చేశారు. వీటిపై నివేదిక రూపొందించి వీలైనంత తొందరగా ముఖ్యమంత్రికి అందించాలని, సమస్యలపై తరచూ భేటీ కావాలని నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులు, పెన్షనర్లు, అదేవిధంగా అందరికీ కూడా రాష్ట్రంలో అందరికీ కూడా ఫ్రెండ్లీ ప్రభుత్వంగా శుభవార్త అయితే చెప్పబోతుందన్నమాట రేవంత్ సర్కారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను నేను.